తిరుప్పావైలో నాలుగవ పాసురం. ఆళిమళై కన్నా ఒండ్రు நீ கை கரவேல் ஆழியுள் புக்கு முகந்து கொடார்த்தேரி ஊழி முதல்வன் உருவம்போல் மெய் கருத்து பாழியந்தோளுடை பற்பநாபன் கையில் ஆழி போல் மின்னி வலம்புரி போல் நின்ற திந்து தாழாதே சாங்க முதைத்த சரமழை போல் வாழ உலகினில் பெய்தடாய் நாங்களும் మార్కళి నీరాడ మగిళిందేలోరెంబావాయ్. నాలుగవ పాసురానికి భావం. ఓ పర్జన్య దైవమా, వర్షమును కురిపించుటలో లోభత్వమును చూపకుము. నీవు సముద్రములోని నీటినంతను కడుపు నిండుగా తాగుము. అటు పిదప నీవు పైకెగసి సృష్టికంతకును కారణభూతుడైన ఆ శ్రీమన్నారాయణుని శరీరపు రంగు వలె నీ శరీరమునందును ఆ నలుపు రంగు సర్దుకొనుము. స్వామి కుడి చేతి యందున్న సుదర్శన చక్రం వలె మెరేము. ఎడమ చేతిలోని పాంచజన్య శంఖం వలె గంభీరంగా గర్జించుము. స్వామి సారంగమును ధనస్సు నుండి వెడలే అవిరళ శరాలుగా వర్షధారలను కురిపించుము. మేమందరము ఈ వర్షధారలలో స్నానమాడెదము. లోకము సుఖించునట్లు వర్షించుము. మా వ్రతమును నిరాటంకముగా చేసుకొనుటకై ఇక ఏమాత్రము ఆలసింపక వెంటనే వర్షింపుము స్వామి. ఓం కృష్ణాయ నమః.